Bhaskar's area ఛానల్కు స్వాగతం. ప్రత్యేక డిఎస్సికి సంబంధించి APPLY చేసుకోవడానికి సమయం అనేది మరింత పెంచడం జరిగింది. దానికి సంబంధించిన వివరాల్ని మనం తెలుసుకుందాం. ప్రత్యేక డిఎస్సికి ఏప్రిల్ 11 వరకు గడువు పెంపు. ప్రత్యేక డిఎస్సి దరఖాస్తుల సమర్పణకు ఈ నెల 11 వరకు గడువు పొడిగించినట్లు పాఠశాల విద్యా కమిషనర్ కె సంధ్యారాణి తెలిపారు. ఫీజు మాత్రం 10వ తేదీలోగా చెల్లించాలని అభ్యర్థులకు సూచించారు. గత షెడ్యూల్ ప్రకారం సోమవారంతో దరఖాస్తు స్వీకరణ గడువు ముగిసింది. మరి ఇదే విషయాన్ని మనం మరొక న్యూస్ పేపర్లో కూడా చూడొచ్చు. ప్రత్యేక ఉపాధ్యాయ డిఎస్సి దరఖాస్తు గడువు పెంపు, 10వ తారీఖు లోపల ఫీజు అయితే పే చేయాలి. తర్వాత 11వ తారీఖు లోపల అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రత్యేక ఉపాధ్యాయ డిఎస్సిలో ఇప్పటికే ఈ పోస్టులలో ఒప్పంద, పొరుగు సేవల విధానంలో పనిచేస్తున్న వారికి వయోపరిమితి, మార్కుల వెయిటేజీ పెంపుపై కమిషనరేట్ నుంచి పంపిన దస్త్రంపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వయోపరిమితి, మార్కుల వెయిటేజీపై ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఇప్పటికే 2 పర్యాయాలు దరఖాస్తు గడువును పొడిగించడం జరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు కూడా ఏప్రిల్ 11 వరకు APPLY చేసుకోవడానికి దీని యొక్క దరఖాస్తు గడువును పెంచడం జరిగింది. మరి ఒకవేళ మీరు దీనికి APPLY చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింకులో మీరు APPLY చేసుకోవడానికి కావాల్సిన డైరెక్ట్ లింక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మీరు వాటిని క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా ఈ స్పెషల్ డిఎస్సికి APPLY చేసుకోవచ్చు. మరి స్పెషల్ డిఎస్సికి APPLY చేయాలంటే మామూలు బీఈడి తర్వాత మామూలు డిఈడి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కాదు. స్పెషల్ బీఈడి, special ded ఇలాంటివి చేసిన వాళ్ళు మాత్రమే ఈ స్పెషల్ డిఎస్సికి APPLY చేసుకోవచ్చు. మరి APPLY చేసుకోవాలంటే Commissionerate of School Education Government of Andhra Pradesh అనే వెబ్సైట్ని మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇందులో మనం చూడొచ్చు DSC to the post of inclusive education 2019 అంటే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన లింక్ ఉంది. దీన్ని మీరు క్లిక్ చేయంగానే మనం దీనికి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇది దానికి సంబంధించిన వెబ్సైట్. దీంట్లో మీరు మొదటగా ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అనే లింక్ ఉంది. దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఫీజు అనేది పే చేయొచ్చు. ఫీజు పే చేసిన తర్వాత మీకు జర్నల్ నెంబర్ అనేది వస్తుంది. దాన్ని ఆధారం చేసుకొని నెక్స్ట్ సబ్మిట్ అప్లికేషన్ దగ్గర ఉన్నటువంటి క్లిక్ here అనేది క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు మనం పేమెంట్కు ఏప్రిల్ 10 లాస్ట్ డేటు, మరి అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఏప్రిల్ 11 లాస్ట్ డేట్. ఇక్కడ స్టార్టింగ్ డేట్ అంటే మనకు ఫిబ్రవరి 25 నుంచి దీనికి APPLY చేసుకోవడానికి మనకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకా ఏమైనా మీకు వివరాలు కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ బులెటిన్ అలాగే NOTIFICATION అనే దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ help line numbers, technical numbers అనేవి కూడా ఉన్నాయి. వీటికి కాల్ చేసి కూడా మనకి ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని మీరు నివృత్తి చేసుకోవచ్చు. మరి ఇది ప్రత్యేక డిఎస్సికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మొత్తానికి డిఎస్సికి సంబంధించి, ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించి మీరు వీటికి సంబంధించిన వివరాల్ని తెలుసుకోవాలంటే మీరు BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వాలి. సబ్స్క్రైబ్ అవడం వల్ల ఇలాంటి విషయాల్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. Thank you for watching this video.